Pullapantula Ramamurthy world teacher. నిర్లక్ష్యంగా వ్యవహరిస్తున్నావు, నువ్వు నిర్లక్ష్యంగా వ్యవహరిస్తున్నావు అని అంటాం. కానీ ఆ నిర్లక్ష్యం అనేటువంటిది కూడా ఒక లక్ష్యమే అని అంటాడు గురువు గురువు గారు. కళ్ళు కూడా కళ్ళద్దాలు లాంటివి, వీటి ద్వారా చూసేటువంటి వాడే అహం, నేను. జ్ఞానం అనేటువంటి నదీ ప్రవాహంలో మంచు ముక్కలు, రాళ్ళు రప్పలు అన్నీ కొట్టుకొని పోతూనే ఉంటాయి. కానీ మంచు ముక్కలు సముద్రం నీటిలో కలిసిపోతాయి, నదీ నీటిలో రాళ్ళు రప్పలు కొట్టు కొట్టుకొని పోతాయి. అదేవిధంగా జ్ఞాని అజ్ఞాని పరిస్థితి కూడా అంతే. కానీ నదిలో కలిసిపోయి ఒకటైపోయేది మాత్రం ఏంటి అక్కడ మంచు ముక్క, రాయి గలవదు. అందుకే జ్ఞానులు లోకంలో పూజనీయులై ఉంటారు ఏ కాలంలోనైనా గాని. స్వస్థితి ఆనందం అంటారా? స్వస్థితి అనేటువంటిదే ఆనందం అంటారా? అదేమిటి అంటే స్వస్థితి is equal సముద్రం. అందులో జీవుడు అనేటువంటి వాడు ఒక కెరటం. జీవుడికి సంబంధించినటువంటి సమస్త విషయాలు కూడా నీటి తుంపరులే అవుతాయి అక్కడ. నీకు నీవు వెనక్కు వెళితే, చూడండి ఇక్కడ, నీకు నీవే వెనక్కు వెళితే అది సాగరం, నీకు నీవే ముందుకు వస్తే సంసారం. అందుకే సంసారమే సాగరం అని చెప్పాడు. రామరావణయోర్ యుద్ధం రామరావణయోరివా, సంసారం సాగరంతో పోల్చారు. అందుకే నీకు నువ్వే ముందుకు రావాలి, అదే సంసారం. నిర్లక్ష్యం అనేటువంటిదే ఒక జ్ఞానం. జగత్తుకి మూలం ఏదో అదే నిజంగా ధనం అవుతుంది. నా అనుభవం అని నువ్వు మాట్లాడేది నువ్వు కాదు, నీ అనుభవమే. అనుభవమే నేను అంటుందన్నమాట అక్కడ. అనుభవమే మాట్లాడుతూ ఉంది ఇక్కడ. నీకు ఎవరు ఏది అర్థం కాకపోయినా నీకు నీవు అర్థం కాలేదు అనేటువంటిదే అర్థం. ఆశ్చర్యం చూడండి, ఎంత ఆశ్చర్యం అంటే మానవుణ్ణి సృష్టించినటువంటి శక్తి కంటే కూడా మానవుడు సృష్టించినటువంటి ధనానికి నువ్వు గౌరవం ఇస్తున్నావు. చూడండి గురువుగారు ఏమంటున్నారు, మానవుణ్ణి సృష్టించిన ఒక శక్తి, అతీతమైనటువంటి శక్తి, ఆ శక్తిని నువ్వు గౌరవించట్లే. వీడు సృష్టించినటువంటి ధనానికి, పరికరాలకి వాటికి గౌరవిస్తున్నాం. ఎలాగా అంటే గోడుంది, గోడకి చీల కొట్టావు సుత్తితోటి, అది గోడకి దిగబడింది, దేవుడి ఫోటో పెట్టావు. కానీ దేవుడి ఫోటోకి ఆధారమైంది ఏంటంటే చీల, దానికి ఆధారమైంది అంటే గోడ. కానీ నీవే మానవుడు సృష్టించినటువంటి ఆ చీలకు కానీ, ఆ రంధ్రానికి కానీ, ఆ గోడకు కానీ, భూమికి కానీ నువ్వు గుర్తించి దండం పెడుతున్నావా? పెట్టట్లే.
ఓకే.
దానికి ఏలబడినటువంటి దేవుడి ఫోటో దండం పెడుతున్నావు. కాబట్టి అది సృష్టించింది ఎవరు అంటే దేవుడే. అతని యొక్క గొప్పతనాన్ని నువ్వు తెలుసుకోకుండా జీవుడు సృష్టించినటువంటి వాటికి నువ్వు గౌరవిస్తున్నావు, వాటికి దండాలు పెడుతున్నావు. మామూలుగా ప్రయాణం చేస్తేనే గమ్యం, ఆధ్యాత్మికంగా ప్రయాణం ఆపితేనే గమ్యం. ప్రయాణం చేస్తే ఇక్కడ గమ్యం, అక్కడ ప్రయాణం ఆపితేనే గమ్యం అవుతుంది. చూడండి, మా ఆఫీసు మా ఆఫీసు అంటాం, మా ఆఫీసు మా ఆఫీసు అంటాం. అలాగే నువ్వేం చేస్తున్నావు? మా ఇల్లు మా ఇల్లు అంటావు, నా భార్య నా పిల్లలు అంటున్నావు. మరి మా ఇల్లు అన్నావు, ఇంట్లో కాపురాన్ని పెట్టావుగా. అలాగే మా ఆఫీసు అని ఆఫీసులో పోయి కాపురాన్ని పెట్టి చూద్దాం, వాళ్ళు ఊరుకుంటారా? ఎగిరి కొడతారనమాట. ఆఫీసులో పెళ్ళాం పిల్లలు కాపురం పెడతావేందిరా అంటాడు. చూడండి, మరి మా ఆఫీస్ అని ఎందుకు అంటున్నావు ఇక్కడ? అదే గురువు గారు చెప్తున్నారనమాట. ఆఫీసు డ్యూటీ అవగానే ఇంటికి చేరుకుంటాం. ఆఫీసులోనే కాపురం పెట్టడం అవ్వడం కూడా పెట్టినా కానీ వాళ్ళు ఊరుకోరు. ఆ పద్ధతిలోనే అమెరికా వెళ్ళొచ్చు. అమెరికా అనేది మన ఇండియాకి ఒక ఆఫీసు లాంటిది, అంతే. పని అయిపోయింది ఆఫీసులో, ఇంటికి వెళ్ళిపో. అలాగే డబ్బులు సంపాదించడానికి సాఫ్ట్వేరు, హార్డ్వేర్లు, ఆ వేర్లు ఈ వేర్లు చేస్తున్నావు కూడా, డబ్బులు సంపాదించు. కానీ డబ్బులు సంపాదించిన తర్వాత ఇంకా నువ్వు అక్కడ ఉండవాకు. నీవు ఏ దేశంలో అయితే పుట్టావో అక్కడికి రా, మళ్ళీ ఆఫీసు నుండి సొంత ఇంటికి రావాల్సిందే అని సద్గురువులు సైంటిస్టులకి ఎంతో బోధిస్తున్నారు. చూడండి, నమ్మితే సాధన అవసరమే లేదు, నమ్మకమే సాధన. నమ్మకుంటే సాధన అవసరం. దేవుణ్ణి నమ్మితే ఇంకా నీకు ఏ సాధన అవసరం లే, నీ నమ్మికే అనేటువంటిదే సాధన. నమ్మకపోతేనే సాధన అనేటువంటిది అవసరం. చదువులకి అర్థం ఏంటి అంటే చదివినటువంటి వాడే చదువుకు అర్థం. నాకేదైనా ఉపదేశించండి అని ఒక డాక్టర్ అడిగాడు. ఆయన చెబుతున్నాడు, డాక్టర్ చేసేటువంటి పనులని చూస్తూ ఉంటే చాలు, అదే ఉపదేశం అన్నాడు అనమాట. మీ సీనియర్ చేసే పనులన్నీ చూస్తూ ఉండు, అదే నీకు ఉపదేశం. లైబ్రరీలో అన్ని మతాల గ్రంథాలు ఉంటాయి, పక్క పక్కనే ఉంటాయి. బైబిలు, ఖురాను, భగవద్గీత, త్రిపిటకాలు, జైన మత గ్రంథాలు, బౌద్ధ మత గ్రంథాలు అన్ని పక్క పక్కనే ఉంటాయి, ఎక్కడికి పోవు అవన్నీ. కానీ అవన్నీ చదువుతూ ఉంటావు. ఆ గ్రంథాలు వాటిల్లో అవి ఏమైనా గొడవ చేసుకుంటాయా? అవి గొడవ చేయవు. అవి చదివినటువంటి వీడే అజ్ఞానంతో చేస్తూ ఉన్నాడు అనమాట. కాబట్టి మత గురువులు ఎవరు కూడా మత పోరాటాలు పెట్టుకొని చావమని కొట్టుకోమని చెప్పలే వాళ్ళు. మత సామరస్యాన్ని పాటించాలని చెప్పాడు. వాటి మధ్య ఏ గొడవ లేదు. అవి చదివేటువంటి వాళ్ళు మాత్రం వైషమ్యాలతోటి కొట్టుకొని చూస్తున్నారు. ఇది అతి విచిత్రమైనటువంటిది. నాది అనేటువంటి దాన్ని వదిలేస్తే అదే త్యాగం, తననే వదిలేస్తే అది పరిత్యాగం. త్యాగం, పరిత్యాగం.
జగత్తులో నేను లేను, నాలోనే జగత్తు లేరు, కానీ అన్నీ నేనే అయ్యున్నాను, నేను నేనైనా నేను అన్నారు జిల్లెళ్ళమూడి అమ్మవారు. అన్నీ నేను నేనే అనే భావం చాలు. భారత భాగవతాలలో కృష్ణుడున్నాడా? లేనే లేడు. మరి కృష్ణుడి రూపంలో ఉన్నది ఎవరు అక్కడ అంటే అదే మాయ, కృష్ణ మాయ అని అంటాం అన్నమాట. నా మాయలో ప్రతి ఒక్కడు బావాల్సిందే ఆయన ఎప్పుడో చెప్పాడు. కృష్ణ మాయ అనేది ఉంది అక్కడ, కృష్ణుడు లేడు. సత్యం అనేది అనుభవించబడేది కాదు, అది అనుభవించేదే అవుతుంది. ఎందరో దైవం గురించి మాట్లాడారు అనిపిస్తుంది, కానీ ఆ దైవమే అందరి ద్వారా మాట్లాడిస్తూ ఉంది అనేది తెలుసుకోలేకపోతున్నాడు. దేవుడు ప్రత్యక్షం కావటానికి నీకెప్పుడు సిద్ధంగానే ఉన్నాడు ఆయన. నీవే లేట్ చేస్తున్నావు అన్నమాట. ఆయన నీకు ప్రత్యక్షం కావడానికి ఎప్పుడూ సిద్ధంగానే ఉన్నాడు. నా స్థాయికి ఎవడో ఒక జీవుణ్ణి పైకి లాగాలి అని ఉంది, కానీ ఎవడైనా అక్కడికి పోతేగా ఎవడు పోవట్లేదు అనమాట. కావాలి అనేది ఈడే, తీరా వచ్చిన తర్వాత భయపడి పారిపోయేది వీడే. కాబట్టి ఆయన ల్యాండ్ అవ్వటానికి సరైన హెలీప్యాడ్ లేరు ఇక్కడ, అందువల్ల ఆయన ల్యాండ్ అవ్వట్లే. శీలమే ఆ హెలీప్యాడ్ అవుతుంది. ఆ శీలం అంటే పారదర్శకతే, అంతకంటే వేరే ఏం లేదు. అది అదిని మనం తెలుసుకోలేం, కానీ తెలియబడుతున్నటువంటి సకలం కూడా దాని వలననే తెలియబడుతూ ఉంది అని తెలుసుకుంటే చాలు, దాన్ని మనం తెలుసుకున్నట్లే అవుతుంది. ప్రత్యక్షం అనుభవం, పరోక్షానుభవం, వీటన్నిటికి కూడా అతీతమైనటువంటి అనుభవమే ఆ అనుభవం, జ్ఞానానుభవం. కాబట్టే దానిని అపరోక్షానుభవం అన్నారు పెద్దలు. పరోక్షానుభవం, అపరోక్ష అనుభవం రెండున్నాయి ఇక్కడ. వైకుంఠ ఏకాదశి శ్రీమన్నారాయణుడికి ప్రతిరోజు వైకుంఠ ఏకాదశి ఆయనకు, ఆ రోజు కాదు, శ్రీమన్నారాయణుడికి ప్రతిరోజు వైకుంఠ ఏకాదశి. సత్యాన్ని గుర్తించినటువంటి క్షణం గుర్తించిన వాడు అసత్యమైపోతాడు. అది సత్యాన్ని గుర్తించడమే కష్టం. నువ్వు గుర్తించిన తర్వాత, దాన్ని గుర్తించిన తర్వాత గుర్తించినటువంటి వాడే అసత్యం అయిపోతాడు. కేవలం మిగిలేది ఏంటి అక్కడ? ఆ సత్యం ఒక్కటే మిగిలి ఉంటుంది. భౌతిక పదార్థంలోని ఆత్మశక్తిని గుర్తించడంలో కలిగినటువంటి క్రమాభివృద్ధి నాగరిక నాగరిక అభివృద్ధి అంటే అన్నారు వివేకానందులు. ఏనేమంటారంటే అసలు నీవు మేలుకుంటేనే ఏ మహనీయుడైనకైనా కానీ ఉనికి అనేది ఉంటుంది. ఆ ఉనికి మీద ఆధారపడి ఉండేటువంటి ఎటువంటి మహనీయుడైనా సరే, ఎంత గొప్ప ప్రబోధమైనా సరే అది కానే కాదు అని అంటారు గురువు గారు.
నీటిలో ప్రతిబింబిస్తున్న చంద్రుణ్ణి వలేసి పట్టుకునేటువంటి ప్రయత్నమే అవుతుంది. చంద్రుణ్ణి పైనున్నా పట్టుకోలేవు, నీళ్ళల్లో ఉన్నా కానీ పట్టుకో. ఎంత వలేసినా కానీ ఆ చంద్రబింబం నీ వలకు వస్తుందా? అది రానే లేదు. అటువంటిదే ఇది కూడా. కాబట్టి ఉన్నట్టు అనిపించేటువంటి మాయను జయించాలి అనుకోవడం కూడా అంతే అవుతుంది. కానీ మాయామైనటువంటి జ్ఞానప్రసూనాంబకి అన్నీ కూడా సాధ్యమే, అసాధ్యాలు కూడా సుసాధ్యాలు చేస్తుంది ఆమె. అందుకే మేము అచల రూపం కాదు, సచల రూపంలోని భూమి మీద అజ్ఞానులకు తెలియజేయడానికి ఏడుకొండలవాడు వెంకటేశ్వర స్వామి కలియుగ దైవం శ్రీకాళహస్తి జ్ఞానప్రసూనాంబగా సచల రూపంలో చలన రూపంలో జన్మించారు. Please subscribe our channel.